కొంచెం వెనకకు రారా.
Praise the Lord. Praise the Lord. Happy Indian Christian Day, world Christian Day సందర్భంగా ఈరోజు క్రైస్తవ విశ్వాసులందరికీ, యేసుక్రీస్తును దేవుడిగా ఆరాధించే ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరికీ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన సహోదరుడు పివి యోహాన్ గారు ఇంతకుముందు చెప్పినట్టుగా అంతియోకేలో క్రైస్తవులు అనబడిరి. ఎందుకంటే క్రైస్తవం అనేది మతము, ఇది క్రైస్తవం అని చెప్పి బైబిల్లో ఎక్కడుందని చెప్పి, యేసుక్రీస్తు దేవుడు ఎక్కడున్నాడు అని చెప్పి కొంతమంది మతోన్మాదులు అదేవిధంగా హేతువాదులు అడుగుతున్న ప్రశ్నలకు క్రైస్తవంలో అనబడిరి అనే ఒక్క వచనము యావత్తు భారతదేశానికి అదేవిధంగా ప్రపంచానికి కూడా ఇది ఒక సూచికగా మారుతున్నది. ఎందుకంటే ఆది కాండం నుంచి మొదలు పెట్టుకుంటే ప్రకటన గ్రంథం వరకు భూమి మీద మానవాళి లేదా జంతువులు సర్వ సృష్టి మొదలైనప్పటి నుంచి కూడా ఈ క్రైస్తవ మతం అనేది పరిగణించబడి అధికారికంగా గణాంకాల్లో సైన్స్ పూర్వకంగా రుజువు కాబడినది. అటువంటి ఈ సైద్ధాంతిక సైంటిఫిక్ విషయాలకు ఒక ఆధ్యాత్మిక విషయము జోడించి ఈ క్రైస్తవులు అని ఒక పిలువబడమనే హక్కు, పిలువబడడం అనే ఒక ధన్యత మనకు దొరికిన రోజుని మనం నిర్లక్ష్యం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా క్రైస్తవ పెద్దల సమక్షంలో నేను విచారం వ్యక్తం చేస్తున్నాను. బాప్తిజం తీసుకున్నప్పుడు, నీటి ద్వారా బాప్తిజం తీసుకున్నప్పుడు నా ఆత్మీయ జన్మదినం అంటున్నాం. తల్లి గర్భంలో అక్షరానుసారంగా జన్మించినప్పుడు ఈరోజు నా పుట్టినరోజు అని జరుపుకుంటున్నాం. కానీ ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులుగా మనం పిలువబడిన రోజుని మనం నిర్లక్ష్యం చేస్తున్నామా అని చెప్పి నేను ఈ సందర్భంగా మన క్రైస్తవ సమాజాన్ని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే యోహాన్ గారు అన్నాడు, ఆ సెంట్రల్ అడుగు, స్టేట్ని అడుగు, అందరినీ తిట్టా అంటాడు, తిడదాం. కానీ మొదటగా మన ఎవరైతే క్రైస్తవత్వంగా పిలువబడుతున్నామో డినామినేషన్ల వారీగా క్యాథలిక్ కానీ, ప్రొటెస్టెంట్ కానీ, సిఎస్ఏ, మెథడిస్ట్, సిఎన్ఐ ఎవరమైనప్పటికీ కూడా మొదట మనము అధికారికంగా గుర్తింపబడినప్పుడు ఆ రోజుల్లో రాజులు క్రీస్తుని వెంబడించే క్రీస్తు అనుచరులు ధైర్యంగా మేము క్రైస్తవులం అని చెప్పి ప్రకటించబడడం కూడా చరిత్రాత్మకమైన విషయం. ఆ చరిత్రాత్మకమైన విషయాన్ని మనం రాజ్యాంగ పరంగా రుజువు చేసుకోవాల్సిన అవసరము క్రైస్తవులుగా మనకెంతో ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక సంతోషకరమైన విషయం, భారతీయ క్రైస్తవులుగా మనం గర్వించదగినది ఏంటంటే, ఈయన పక్కన అంటున్నాడు భారతీయ అనొద్దు, ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు అని చెప్పి ఈయన పొడుస్తున్నాడు మా ఫౌండర్ గారు. కానీ ఇంకొక శుభ సంతోషకం ఏంటంటే, మా ఫౌండర్ గారి ముఖంలో కెమెరాలని జూమ్ చేయాలి. భారతదేశంలో రాజ్యాంగం అమలయ్యి మనం భారతీయ క్రైస్తవులుగా చెప్పగలగడానికి ఈ రోజే ఇది నిజంగా అది మన భారతీయ క్రైస్తవులుగా మనకు అభినందన. ప్రపంచవ్యాప్తంగా అంత్యోకుల క్రైస్తవులు వాళ్ళు అనబడినారు, కానీ భారతీయులుగా మనం క్రైస్తవ మతస్థులుగా చెప్పుకోవడానికి, క్రైస్తవులుగా చెప్పుకోవడానికి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం అమలైన రోజు కూడా ఇదే రోజు కావడము నిజంగా మనకు ఆత్మీయంగా కూడా రాజ్యాంగ పరంగా కూడా ఇది మనం తప్పకుండా ప్రతి క్రైస్తవులు జరుపుకోవాల్సిన ఈ రోజు. కానీ దురదృష్టవశాత్తు సిఎస్ఐ ఫౌండర్కి ఆయన రోజు చేసుకుంటారు, పుట్టినరోజు చేసుకుంటారు. తర్వాత సతీష్ కుమార్ పుట్టినరోజు చేసుకుంటున్నారు. తర్వాత క్రిస్టియన్ రేస్ పత్రిక యజమాని అయితే ఆయన పత్రిక యజమాని పుట్టినరోజు చేసుకుంటున్నాడు. కానీ క్రైస్తవులుగా కొనబడిన రోజుతో పాటుగా రాజ్యాంగం అమలైన రోజు కూడా ప్రతి క్రైస్తవుడు కూడా జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. మరి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ చెప్తున్నా, ఎన్సీసీ నేషనల్ కౌన్సిల్, ఏఐసిసి, తర్వాత సిఎస్ఎస్ వారికి చెప్తున్నా, మనం ఎందుకు ఆ నవంబర్ 26 రాజ్యాంగ అవతరణ దినోత్సవం మనం జరుపుకోవట్లేము? జరుపుకోవాలి. బైబిల్ మీద ఎవరు కొడితే మాకు రాజ్యాంగ హక్కు లేదంటున్నావు, మరి రాజ్యాంగ దినోత్సవం నువ్వు చేస్తున్నావు అంటే అది బ్రదర్ మనం దేవుడు అని అంటాం. ఈ మనం దేవుడుకు రాజ్యాంగానికి సరైన విలువ ఇవ్వకుండా క్రైస్తవులుగా మనం బతికిన రోజులు దాడులు చేసేవాళ్ళు దాడులు చేస్తుంటారు. కాబట్టి ప్రేమ క్రైస్తవ సమాజమా, అందరూ కూడా ఈ కేకుతో పాటు ఇంకొక కేకు తెప్పించి రాజ్యాంగం అమలైన రోజు కూడా మనం జరుపుకుంటే ఇటు రాజ్యాంగము శరీరానికి, ఈ ఆత్మకు బైబిల్ కూడా రెండు కూడా మనం జరుపుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వాలను మనం ఒకటే కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వము అయిన మిరాకిల్ డే డిసెంబర్లోనే నేను ప్రమాణ స్వీకారం చేపట్టానని చెప్పిన రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నా, డిసెంబర్ కంటే ముందు ఈ నవంబర్ రాజ్యాంగ దినోత్సవం రోజు కూడా మీరు అధికారికంగా జరుపుకోవడంతో పాటుగా క్రిస్టియన్ డేని కూడా మీరు ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుర్తించాలి. అదేవిధంగా చంద్రబాబు ప్రభుత్వం, మరి ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం చెప్తున్నా, నువ్వు వాటికన్ పోయి పోపుకు కాలు మొక్కొస్తున్నావు, క్యాథలిక్ బిషప్లను చేస్తున్నావు, కానీ మరి క్రిస్టియన్ డే గురించి ఎందుకు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఈ క్రిస్టియన్ డేని కూడా అధికారికంగా గుర్తించాలని చెప్పి ఈ సందర్భం చేస్తున్నాం. మరి ఇది 2025, 2016లో మొదలైన ఉద్యమం దాదాపు 10 సంవత్సరాలుగా ఈ పోరాటం చేస్తున్నప్పుడు కూడా ప్రభుత్వాలు మనల్ని పట్టించుకోవట్లేవు. కాబట్టి ముందుగా మన చర్చిలు డినామినేషన్స్ బయటికి రావు. కాబట్టి క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ ఎవరైతే ఉన్నారో మనందరం కూడా లెటర్ ప్యాడ్స్ రాసి ప్రభుత్వానికి వినతి పత్రం సమర్పించి మన హక్కును మనం సాధించుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ విషయంలో పోరాటం చేస్తున్న యోహాన్ గారిని మనము, పివి యోహాన్ గారిని కూడా మనము సన్మానించుకుందాం. మన శాల్వ ఉంది బండ్ల చెప్పి ఇది అయిపోయినాక.
నేను PV Yohan, Christian community national లీడర్గా ఈరోజు నేషనల్ లెవెల్లో, జాతీయ లెవెల్లో నవంబర్ 26 క్రిస్టియన్ డే అనే ఒక ప్రపోజల్ని మరి బైబిల్లో ఉన్నటువంటి అంశాన్ని బయటకు తీసుకొస్తున్నాం. అపోస్తులు 11:26 అనే వాక్యానుసారంగా అంతియొకయలో మొట్టమొదటి శిష్యులు క్రైస్తవులు అనబడతారని వాక్యంలో చెప్పబడ్డది. నిజంగా చరిత్ర సాధించినటువంటి విషయాల్లో ఈరోజు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని మనం చెప్పుకుంటున్నటువంటి చరిత్రపరమైనటువంటి అంశంలో భాగంగా బైబిల్లో ఉన్నటువంటి వచనము క్రియరూపకంగా నెరవేర్చే అవకాశం ఈరోజు క్రైస్తవ సమాజానికి దక్కింది. అందులో భాగంగా అపోస్తులు 11:26 వాక్యానుసారంగా ఉన్నటువంటి యొక్క వాక్యము క్రియగా నెరవేర్పు జరగడం కోసం, క్రైస్తవులు అనబడ్డారని సమాజంలో చాటి చెప్పడానికి కోసం ఈరోజు క్రిస్టియన్ డేను సెలబ్రేషన్ చేయడానికి వచ్చినటువంటి సంఘ పెద్దలు, సంఘ నాయకులు మరియు విశ్వాసులు, మీడియా మిత్రులు, అడ్వకేట్లు వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభుపేట ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాస్తవంగా ఈ దేశంలో హిందువులకు కూడా వాళ్ళ పండుగలకు మరి యొక్క ప్రత్యేక దినాలు ఉన్నాయి.
అలాగే ముస్లింలకు కూడా ప్రత్యేకమైన దినాలు ఉన్నాయి. మరి క్రైస్తవులకు వచ్చేసరికి క్రైస్తవ సమాజ పక్షంలో కేవలము నేషనల్ పరంగా అంటే మొత్తం ఇంటర్నేషనల్ పరంగా కేవలం ఒక్క దినం మాత్రమే, అంటే క్రిస్మస్ మరియు గుడ్ ఫ్రైడే మాత్రమే ఈరోజు ప్రకటిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అయితే మరి ఇంటర్నేషనల్ హాలిడేస్ మాత్రమే ఉన్నాయి, కానీ ప్రత్యేకంగా ఈ దేశంలో క్రైస్తవులకు ప్రత్యేక సెలవు దినం వచ్చిన సందర్భాలు లేవు. ఈ రోజు మరి అపోస్తులు 11:26 వాక్యానుసారంగా తీయబడ్డటువంటి యొక్క సంఖ్య ఆధారంగా వాస్తవంగా 11:26 అనేది మరి అపోస్తులు 11వ అధ్యాయం 26 వచనం ఆధారంగా తీసుకోవడం జరిగింది. మరి ఎందుకు ఈ డేట్ తీసుకున్నామంటే వాస్తవంగా ప్రత్యేకమైనటువంటి డేట్ అనేది ఇప్పటిదాకా లేదు, కానీ బైబిల్లో ఉన్నటువంటి ఒక అంశాన్ని తీసుకోవడం వల్ల రేపటి రోజు మా దైవ సేవకులు క్రిస్టియన్ డే గురించి ప్రకటించినప్పుడు ఆ యొక్క వాక్యము, ఆ యొక్క అధ్యాయమును తీసి ప్రకటించడానికి మరి బైబిలే వచనంగా సాక్ష్యంగా ఉంటుందని గుర్తు చేస్తా ఉన్నాం. అయితే 46-48 సంవత్సరం మధ్య మరి అక్కడ అంతియొకయ ప్రాంతంలో శిష్యులందరూ మరియు అక్కడ ఉన్నటువంటి ప్రవక్తలు, అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కలిసి ఏకమైనటువంటి ప్రాంతం అంతియొకయ. అంతియొకయ అంటే మరి ఆ రోజు ఉన్నటువంటి ఇస్రాయేల్ పట్టణంలో మరి బెత్లెహేం గ్రామం ఎంత ఇంపార్టెంట్ ఉందో, మరి జెరూసలేం పట్టణం ఎంత ఇంపార్టెంట్ ఉందో, అంతియొకయ ప్రాంతం కూడా ఎందుకు ఇంపార్టెంట్గా ఉందంటే ఒక ఐక్యతకు సూచనగా అక్కడ చూపించబడ్డది. ఐక్యతగా ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతంలో శిష్యులు మరియు నాయకులు, ప్రవక్తలు అందరూ ఏకమై దేవుని నామంలో శిష్యులందరూ క్రైస్తవులు అనబడ్డారని చెప్పేసి ప్రకటించినటువంటి వాక్యాధారంగా క్రైస్తవుల ప్రత్యేక దినమును ఈరోజు ఇండియాలో ఉన్నటువంటి మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మొదలుపెట్టినటువంటి యొక్క క్రైస్తవుల దినోత్సవం కొరకు ప్రభుత్వాలను మేము గత ప్రభుత్వం నుంచి విన్నవిస్తా ఉన్నాం. 2016 నుంచి ప్రభుత్వాలకు మేము ప్రకటిస్తా ఉన్నాం, ప్రత్యేక సెలవు దినం మాకు ప్రకటించండి, క్రైస్తవుల కోసం ప్రత్యేకమైనటువంటి సెలవు దినాన్ని మీరు మాకు గౌరవించి ఇచ్చినట్లయితే ప్రభుత్వాలు కూడా మమ్మల్ని గుర్తించినట్టుగా ఉంటుందని చెప్పి మేము గత ప్రభుత్వంలో చెప్పాము, ఈ ప్రభుత్వంలో కూడా మేము చెప్తానే ఉన్నాం. అయితే క్రైస్తవ సమాజం ఇక్కడ గ్రహించాల్సిన విషయం ఒకటి ఉన్నది. క్రైస్తవులారా, మనమంతా ఏకమై చేసుకోవాల్సినటువంటి ఒకే ఒక్క బలమైన ఐక్యత పండుగ ఈ రోజు క్రిస్టియన్ డే అనేది ప్రకటించడానికి వాక్యం ఈ రోజు సాక్ష్యంగా ఉన్నది. కాబట్టి మనం ఐక్యత చూపి మన యొక్క బలాన్ని, మన యొక్క సామర్థ్యాన్ని చూపించినట్లయితే సమాజంలో ఉన్నటువంటి క్రైస్తవులు మిగతా అన్యులు సైతం కూడా ఈరోజు క్రైస్తవుల యొక్క ఐక్యతను చూసి మనకు కూడా అన్ని విషయాల్లో మరి అన్ని రంగాల్లో మనకు పెద్దపీట వేయడానికి ప్రభుత్వాలు ముందుకు రావాలని ప్రకటించే అవకాశం ఉంటుంది. కాబట్టి క్రిస్టియన్ డే అనేది ఓన్లీ క్రైస్తవుల కోసమే కాదు, క్రైస్తవులు ఒక వెలుగు లాంటి వాళ్ళు, ఈ క్రైస్తవులు సమాజానికి వెలిగించే వాళ్ళు. కాబట్టి క్రైస్తవ దినోత్సవం రోజు సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నిజమైన సువార్తను ప్రకటించి మేము క్రీస్తు బిడ్డలము, క్రైస్తవులము అని సగర్వంగా చాటి చెప్పుకునే ఒక దినాన్ని మనం ప్రకటించుకోవడానికి దేవుడు మనకు వాక్యానుసారంగా చూపించినటువంటి ఒక సందర్భంలో గత 5-6 సంవత్సరాల నుంచి మనము ఈ యొక్క కార్యక్రమాలను చేస్తూ ప్రభుత్వాలకు ప్రకటిస్తా ఉన్నాం. మరియు పెద్దలు మత్తయ్యన్న గారు, మరి ఇక్కడ బక్కయ్య గారు, మరి సురేంద్ర అన్న గారు, మీడియా మిత్రులు, ఇంకా మిగతా అన్న వాళ్ళు, వీళ్ళందరూ నిజంగా గతంలో నుంచి వస్తున్న వాళ్ళు మేమంతా చేస్తున్నాం. చిట్టిబాబు ఇంకా మిగతా వాళ్ళందరూ చేస్తూ ఉన్నాం. అయితే వాస్తవంగా ఇక్కడ గమనిస్తున్నాం ఏంటంటే మాకు ఉన్నటువంటి ప్లాట్ఫారం లేదు. ఈరోజు క్రైస్తవులమైనా ఈరోజు మదర్ తెరెసా స్టాచ్యూ దగ్గరకు వచ్చి చెప్పుకుంటున్నాం, కానీ ప్రభుత్వం నిజంగా పట్టించుకున్న సందర్భాలు సరిగా లేవు. క్రైస్తవులను కేవలం ఓటు బ్యాంక్ వరకే వాడుకుంటున్నాయేమో ఒక బాధాకరంగా ఉన్నది. కనుక క్రైస్తవులకు పెద్దపీట వేయాలంటే నవంబర్ 26 రోజు క్రిస్టియన్ డేగా ప్రత్యేక సెలవు దినం ప్రకటించినట్లయితే నిజమైన క్రైస్తవులకు ప్రభుత్వాలు ప్రత్యేకమైనటువంటి దృష్టి సాధించి మా పట్ల నిలబడతాయని మేము సగర్వంగా గర్వంగా సాటి మేము చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి దీని విషయమై అన్ని చర్చిలలో ప్రతి సంఘంలో దయచేసి క్రైస్తవుల దినోత్సవాన్ని ప్రత్యేక పండుగలో జరిపించుకోవడానికి ప్రతి ఒక్క సంఘ సేవకులు, సంఘ విశ్వాసులు, నాయకులు ప్రతి ఒక్కరు ముందుకు రావాలని, దీని విషయంలో ప్రతి ఒక్కరు బాధ్యత వహించి త్వరలోనే దీని యొక్క కమిటీని ముందుకు ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్ళడానికి సంఘ పెద్దల ద్వారా ముందుకు తీసుకెళ్తామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. Praise the Lord. Happy Christian Day.
అలా కట్ చేసి మళ్ళీ చేయండి.
అన్న స్టార్ట్ చేయండి.
Yeah. Today, on behalf of all the Church of South India congregation, I'm very happy to be here with CSS leader PV. Yohan and Jerusalem Mattaiah Garu and AICC, NCC
Yeah.
NCC state general National Christian Council.
National Congress, Christian Council state leaders, and all the leaders here. Thank you very much for giving me this opportunity. Today, we are celebrating National Christian Day. It's not just National Christian Day, but it's an international Christian Day, not only National Christian Day.
Yes, amen.
But we are stressing on National Christian Day because internationally they have many, there are Christians since a long, long time. But here in India, since the Constitution has come into force, so we people, Christians, are being neglected in every area. They are not being recognized by the governments of states and the government of India, national government. So this is my humble request for all the national leaders to recognize this as a Christian day, November 26th as a Christian day. I request the state CM of Telangana, CM of Andhra Pradesh, both the Telugu states, and also the Prime Minister of India, the President of India, to recognize November 26th as a Christian day, because it's in the Bible, it's written in the Bible. According to Bible, we are asking the governments, we are requesting the governments to please recognize all the Christians and recognize this day and declare this as a Christian day, National Christian Day. Thank you all. Thank you, the press, all the press friends over here. Thank you everyone who are gathered over here. And by next November, November 26th, by next November 26, 2026, We are definitely, we are going to trust that the governments will come down and they recognize this November 26th as the National Christian Day.
Yes, amen. Clap everybody, clap.
Thank you all. Thank you very much.
Right.
ప్రపంచ.